రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు పిట్టల యాదయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ను బడ్జెట్లో తగిన నిధులు కేటాయించకపోవడం పట్ల నిరసన. ఈ కార్యక్రమంలో బీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పద్మజారెడ్డి, బీసీ పార్లమెంటు అధికార ప్రతినిధి మెట్టుకాడి శ్రీనివాసులు, అసెంబ్లీ కన్వీనర్ యాదయ్య, బీజేపీ జిల్లా బీసీ నాయకులు డాక్టర్ మెట్టుకాడి శ్యామ్ సుందర్, ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్యామ్ బాబ్లేకర్, వైస్ ప్రెసిడెంట్ రాజేష్ కామ్లేకర్, మడుగు శంకర్, మహేష్, మండల అధ్యక్షుడు బాలగోపి, రాజు, శ్రీను, కిన్నెర యాదయ్య, దాసు, ఆఫీస్ ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్యం, హరిశంకర్, మండల బీసీ నాయకులు, బీజేపీ నాయకులు కలిసి జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఏఓ గారికి మెమోరాండం అందజేశారు.
నా పేరు పి యాదయ్య, జిల్లా ఓబీసీ జిల్లా అధ్యక్షులు. ఈరోజు ఓబీసీ రాష్ట్ర పిలుపు మేరకు ఇంతకుముందే ఒక వారం 10 రోజుల కింద పార్టీ పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాలలో, జిల్లా మండల కేంద్రాలలో ఎంఆర్ఓ గారికి బీసీ డిక్లరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన చెప్పినటువంటి హామీని నెరవేర్చమని వాళ్ళకు గుర్తు చేయాలన్నట్టు పార్టీ పిలుపు మేరకు వారం క్రితమే ఎంఆర్ఓ గారికి సమర్పించడం అయినది. ఆ సమర్పించినా ఇంతవరకు వాళ్ళకి చీమ కుట్టినట్టు ఇట్లా లేదు కాబట్టి మళ్ళీ ప్రభుత్వంపై మా విమర్శ చేస్తూ ఈరోజు మళ్ళీ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు జనాభాలో సగం భాగమైనటువంటి బీసీలను కాంగ్రెస్ ప్రభుత్వం దగా చేస్తుంది. మేము వాళ్ళు చెప్పిందే చేయమని కోరుతున్నాం తప్ప మా సొంత నిర్ణయం కాదు. దయచేసి బీసీలు 50% ఉండరు కాబట్టి ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో 23% నుంచి 42%కి బీసీ రిజర్వేషన్ చేసిన తర్వాతనే లోకల్ ఎలక్షన్ చేయాలి. ఇంకొకటి, మీరు ఎలక్షన్లో అందరికీ వాగ్దానం చేసింది ఏం చేసిండ్రు అంటే బీసీ యువతకు కానీ ఎవరికి కానీ ర్యాంక్తో సంబంధం లేకుండా అందరికీ వారికి ర్యాంక్తో సంబంధం లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామన్నారు కాబట్టి దయచేసి అదే ఆలోచన చేయాలి. బీసీలకు ప్రతి మండలానికి ఒక నవోదయ గురుకులశాల ఇస్తామన్నారు కాబట్టి అది ఏర్పాటు చేయాలి. చిన్న అన్ని కులాలకు రజక, చేనేత, కుమ్మరి, కమ్మరి, ముదిరాజు, గౌడ, యాదవ ఈ కులం అనకుండా ప్రతి కులానికి బీసీ కుల మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా బీసీకి ప్రతి మండల, ప్రతి జిల్లాకు 10 కోట్ల రూపాయలు ఇస్తానని ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టిండ్రు మీరు. కాబట్టి దయచేసి బీసీలను చిన్న చూపు చూసుకోకుండా ఓటు బ్యాంకుగానే వాడుకొని ఈరోజు మీరు గద్దెనెక్కిండ్రు. కాబట్టి దయచేసి బీసీలకు చిన్న చూపు చూడకండి. బీసీలు తలుచుకుంటే ఈరోజు మీ ప్రభుత్వం కూలిపోతుంది 2 నిమిషాల్లో అనుకుంటే. బీసీలు ఈ రోజు వరకు ఇట్లా ఓపిక పట్టుకొని ఉంటారు, ఇంకా చేస్తారు చేస్తారు అని మీ మీద నమ్మకంతో ఉంటారు. కాబట్టి దయచేసి బీసీలను ఎటువంటి మాకు దగాకు గురి చేయకుండా, మా ఓపిక నశించకుండా, మేము ఎందుకంటే ఈ రోజు వరకు మీరు చేస్తారని ఆశతో ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు ఈ కలెక్టరేట్ వచ్చినంత వరకు వచ్చి మేము.
తర్వాత గొర్రెల పెంపకందారులకు, గొర్రెల కాపర్లకు గొర్రెల పంపిణీ కానీ, తర్వాత ముఖ్యమైన సమస్య ఏంటంటే మీరే ప్రకటించిన విధంగా 23% ఉన్న స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్ను 46% పెంచుతామని మీరు మేనిఫెస్టోలో పెట్టారు. మేనిఫెస్టోలో పెట్టారంటే ఒకసారి ఇది కాన్స్టిట్యూషన్, మీ పార్టీ యొక్క కాన్స్టిట్యూషన్, మీరు ఇది అమలు చేయకుంటే మోసపూరితంగా చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి బేషరతుగా మీరు గద్దె దిగాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మేము ముఖ్యంగా సంచార జాతులు కానీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకు కూడా కార్పొరేషన్ ఏ కులానికి ఆ కులానికి చేతి వృత్తులు ఉన్న వాళ్ళందరూ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఎన్నో వాగ్దానాలు చేశారు. నమ్మబలికిన బీసీలను మోసం చేసి మీరు గద్దెనెక్కి ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు మీరు ఉండడం న్యాయం కాదు. బీజేపీ పార్టీ ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతుంది. మీ మెడలు వంచి మీరు బీసీ సబ్ ప్లాన్ మీరు ఏదైతే బీసీ డిక్లరేషన్ చేశారో అమలు చేసినంత వరకు మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటాలు కంటిన్యూ చేస్తుందని హెచ్చరిస్తూ, ఇది ఇంతటితో ఈరోజు జిల్లా కలెక్టర్నే కాకుండా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని పంపిస్తాం, సిఎస్ ద్వారా. ఆ తర్వాత ఇంకేదున్న రాష్ట్ర కమిటీ సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దిగ్బంధం చేయడం, రహదారుల అంచెల వారీగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఏ రకమైన ప్రోగ్రాంలు ఇచ్చినా మేము ఇచ్చి బీసీలను మాత్రం ఊరుకోము. 52 నుంచి 56% బీసీలు ఉన్నారు. సంచార జాతులను కలుపుకుంటే దాదాపు 70% ఉన్నారు. మొత్తం మీ బడ్జెట్ అంతా ఇప్పుడు వచ్చిన ప్రకటించిన 2.5 లక్షల కోట్ల బడ్జెట్ సుమారు అటు ఇటు ఉంటే దాదాపు 1,00,000 కోట్ల బడ్జెట్ ప్రతి సంవత్సరం బీసీలకు రావాల్సింది. ఇవంతా ఏంటంటే చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చిన మాట నిలుపుకోవాలి. బీసీలను మోసం చేస్తే ఎవరు కూడా ఇక్కడ గుర్తుగా ఉండరు. అధికార పక్షము సలహాలు ఇవ్వడానికి మా వంతు, లేకుంటే నిలదీయడం కూడా మా వంతు అవుతుంది. కాబట్టి వెంటనే బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై బీజేపీ, జై మోదీ.